నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. రానున్న వర్షాకాలం నేపథ్యంలో srikalahasti మురుగునీరు ప్రవాహంపై ప్రత్యేక దృష్టి. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు కాల్వను శుభ్రపరిచే కార్యక్రమాన్ని ప్రారంభించిన అధికారులు. ప్యారిస్ ఒలింపిక్స్ లో సత్తా చాటుతున్న భారత క్రీడాకారులు. ఆర్చరీ క్రీడలో పతకాలు సాధించిన క్రీడాకారులను అభినందించిన srikalahasti క్రీడాకారులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. మదనపల్లి ఫైల్ ధర్నా కేసులో ఎంతటి వారినైనా ప్రభుత్వం వదిలే ప్రసక్తి లేదన్న మంత్రి. srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలో మురుగునీరు పోయే పెద్ద కాల్వలను శుభ్రపరిచే కార్యక్రమం ప్రారంభమైంది. పట్టణంలోని కన్నలి, ఓటేరు, నాగులగుంట, చెంబేడు, వట్టేరు కాలువలు శుభ్రపరిచే కార్యక్రమాన్ని అధికారులు ప్రారంభించారు. ఈ పనులను ఈ రోజు పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు పరిశీలించారు. వర్షాకాలం నేపథ్యంలో srikalahasti లో మురుగునీటి వ్యవస్థ మరింత సమర్థవంతంగా పనిచేసేలా అధికారులు దృష్టి సారిస్తున్నారు. తాజాగా srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలో ఉన్న అన్ని పెద్ద మురుగునీటి కాలువలు శుభ్రపరిచే కార్యక్రమాన్ని అధికారులు ప్రారంభించారు. పట్టణంలోని కన్నాలి, ఓటేరు, నాగులగుంట, చెంబేడు, ఒడ్డేరు కాలువలలోని చెత్త చెదారాలను తీసివేస్తూ కాలువలను శుభ్రపరుస్తున్నారు. పురపాలక సంఘం సిబ్బంది ఇతర సిబ్బందితో జరుగుతున్న పనులను ఈ రోజు పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు తనిఖీ చేశారు. రానున్న వర్షాకాలం దృష్ట్యా ఎక్కడ కాలువల్లో నీరు చేరి ప్రజలు ఇబ్బంది పడకుండా srikalahasti పట్టణంలో ఏర్పాట్లు చేస్తున్నామని, మురికి నీరు పోయే పెద్ద కాలువలు కన్నాలి, ఓటేరు, నాగులగుంట, చెంబెడు, ఒడ్డేరు కాలువలలోని చెత్త చెదారాలను తీసివేసి పరిశుభ్రంగా ఉంచుతామన్నారు. 4 రోజుల క్రితం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఈ కాలువలను పర్యవేక్షించి చెత్త చెదారాలను తీసివేసి శుభ్రమైన వాతావరణంలో ప్రజలు ఉండేలా చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు కూడా కాలువలు చెత్త చెదారం వేయకుండా పరిశుభ్రంగా ఉంచేలా చూడాలన్నారు. ఇంట్లో ఉన్న చెత్త చెదారాన్ని పురపాలక సంఘం సిబ్బంది వారి వారి ఇళ్లకు వచ్చినప్పుడు వారికి అందజేసి చెత్తరహిత srikalahasti గా ఉంచాలని కోరారు. రానున్న వర్షాకాలంలో కాలువల్లో చెత్త ఉండడం వల్ల దోమలు ప్రబలి ప్రజలు అనారోగ్యం పాలవుతారని, కాబట్టి ప్రజలు ఇప్పటి నుంచి కాలువలను శుభ్రంగా ఉంచేలా దృష్టి సారించాలని కోరారు.
3-4 అడుగులు ఉంటుందా? 5 అడుగులు ఉంటుందా? మరి ఎక్స్వేటర్ పెట్టి చేసేస్తారు. అవును, ఏం చేద్దామంటే అక్కడ కొద్దిగా బ్లాక్ సిమెంట్ అది కూడా ఫినిష్. అవును సార్, మీరు చెప్పింది నాకు అర్థమైంది కొన్ని, కానీ ఏ రకంగా నీళ్ళు పోయేదానికి రెడీగా ఉంది, అవకాశం ఉంది. మూల ఇది this way పోవచ్చు. ఇప్పుడు మనకు ఈ రెండోది మాది. మన తర్వాత వీళ్ళు కొత్త గ్రాంట్స్ ఇస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. వస్తుంది అమృత్ కాదు.
అందరికీ నమస్కారం. కాళహస్తి పట్టణంలో పెద్ద డ్రైన్లన్నీ కూడా ముఖ్యంగా ఓటేరు కాలువ, అలాగే నాగులగుంట కాలువ, కన్నలి కాలువ, చెంబేడు కాలువ, తర్వాత గొడ్డేరు, ఈ కాలువలన్నింటినీ కూడా పూడిక తీసి రాబోయే వర్షాకాలం సీజన్లో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడా కూడా నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే మన స్థానిక శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. గత 2 రోజుల క్రితం మన స్థానిక శాసనసభ్యులు గారు ఈ కాలువలన్నీ కూడా పర్సనల్గా నడిచి తిరిగి పరిశీలించి ఎలా చేయాలనే దాని మీద సూచనలు కూడా ఇస్తున్నారు. వారి సూచనల మేరకు ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని మన కాళహస్తి పట్టణంలో ప్రారంభించుకుంటున్నాం. ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యి కాలువల్లో ఎటువంటి చెత్త కూడా వేయకుండా కాలువలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచేదానికి వారి వంతు సహకారం ఈ సందర్భంగా అందించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో రాబోయే సీజన్లో కూడా ఎటువంటి వైరల్ ఫీవర్స్ ఏమి రాకుండా పట్టణాన్ని శానిటేషన్ పరంగా పరిశుభ్రంగా ఉంచేదానికి పురపాలక సంఘం తరపున ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్ మరిన్ని పతకాలు సాధించాలని ఆకాంక్షించారు. Srikalahasti కి చెందిన ఆర్చరీ విలువిద్య క్రీడా కోచ్లు తాజాగా ఆర్చరీలో భారత పతకాలు సాధించడం దేశం గర్వించదగ్గ అంశమని, విశ్వ వేదికపై భారత్ మరిన్ని పతకాలు సాధించాలన్నారు. భారతదేశం తరపున ప్యారిస్ లో ఒలింపిక్ ఆడుతున్న క్రీడాకారులకు అభినందనలు తెలియజేశారు srikalahasti క్రీడాకారులు. srikalahasti ఆర్చరీ విలువిద్య క్రీడా కోచ్లు రమణ, గణేష్ మాస్టర్ ఈ సందర్భంగా క్రీడాకారులందరికీ అభినందనలు తెలియజేశారు. పారిస్ లో జరుగుతున్న ఒలింపిక్స్ లో పారిస్ ఒలింపిక్స్ భారత ఆర్చర్లు సత్తా చాటారని, మిక్స్డ్ డబుల్స్ లో తెలుగు కుర్రాడు బొమ్మదేవర ధీరజ్, అంకిత భక్తుతో కలిసి క్వార్టర్స్ స్కోరుకు దూసుకెళ్లాడన్నారు. ప్రీ క్వార్టర్స్ లో మన జోడీ ఇండోనేషియా ద్వయం ఆరిఫ్ కోరినిసాపై 5-1తో విజయం సాధించడం ఓ ఆర్చరీ కోచ్ గా తనకు ఆనందంగా ఉందని తెలిపారు. ఇక భారత షూటర్లు పతకాలు సాధించడం గర్వకారణమని అన్నారు. షూటర్లు మనుబాకర్ సింగిల్ విభాగంలో పతకాన్ని సాధించి భారత గౌరవాన్ని పెంచిందని ప్రశంసించారు. డబుల్స్ లో మనుబాకర్ సరబ్జోత్ జోడీ మరో కాంస్యాన్ని సాధించడం అభినందనీయమని, ఈ విశ్వక్రీడా వేదికలో భారత్ మరిన్ని పతకాలు సాధించి మువ్వన్నెల జెండాను రెపరెపలాడించాలని ఆకాంక్షించారు srikalahasti కి చెందిన క్రీడాకారులు.
ఇబ్బంది నాకు టైం.
కానీ రైజ్ రే యోగ. సార్, నా పేరు రమణ, పివి రమణ, పీడీగా పనిచేస్తాను గర్ల్స్ హై స్కూల్లో. అదేవిధంగా ఆర్చరీ కోచ్గా కూడా ఉన్నాను. chittoor జిల్లా ఆర్చరీ సెక్రటరీగా ఉన్నాను సార్. ఇక్కడ మాకు ఒక ఇద్దరు కోచ్లు ఉన్నారు. ఇక్కడ ప్యారిస్ ఒలింపిక్స్ నందు మను బాకర్తో కలిసి కాంస్య పథకం గెలిచినటువంటి సర్బోత్ సింగ్ రైత్ అనే వ్యక్తి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి సార్. అతను కాంస్య పథకం గెలిచిన దానికి మేము అభినందిస్తున్నాం సార్. అదేవిధంగా మాకు కూడా ఆర్చరీలో నలుగురు ఐదు మంది పిల్లలు నేషనల్స్ ఆడారు కాళహస్తి నుంచి. వాళ్ళు కూడా కొంచెం బాగా ప్రాక్టీస్ చేసి ఒలింపిక్స్కి పార్టిసిపేట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా ఒక క్రీడాకారుడిగా ప్లస్ వాళ్ళ కోచ్గా కోరుకుంటున్నాను.
పేరు లోహితారెడ్డి. నేను 2 ఇయర్స్గా ఆర్చరీ నేర్చుకుంటున్నాను. పోయిన ఇయర్లో జరిగిన ఆర్చరీ నేషనల్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశాను. అదేవిధంగా పోయిన నెలలో జరిగిన అండర్ 15 స్టేట్స్ మరియు అండర్ 13 స్టేట్స్లో ఫస్ట్ అండ్ సెకండ్ ర్యాంక్స్ తెచ్చుకున్నాను. అదేవిధంగా ప్యారిస్లో ఇప్పుడు జరుగుతున్న ఒలింపిక్స్లో దీపికా కుమారి మరియు ధీరజ్ లాగా నేను కూడా ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒలింపిక్స్లో ఆడుతున్న ఇండియన్ ప్లేయర్స్ అందరికీ నేను చెప్తున్న ఆల్ the best.
పేరు గణేష్. నేను srikalahasti లో గత 3 సంవత్సరాలుగా విలువిద్యలో శిక్షణ ఇస్తున్నాను. నాకు విలువిద్యను నేర్పించిన పి వెంకటరమణ గారు, ధనంజయ్ గారు విలువిద్యను భారతదేశంలో అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాలని ఇక్కడ srikalahasti లో కోచ్గా తీసుకున్నారు. ఇక్కడ 30 మంది పిల్లలకి ట్రైనింగ్ ఇస్తూ 10 మంది జాతీయ స్థాయిలో పోటీ పాల్గొన్నారు. ఇప్పుడు భారతదేశానికి ఒలింపిక్స్లో ప్రాతినిధ్యం వహిస్తూ కాంస్య పథకం షూటింగ్ విభాగంలో కాంస్య పథకం గెలుచుకున్న మను బాకారు, సూరజ్ సింగ్లు వాళ్ళకి కాంగ్రాచులేషన్ తెలుపుతూ, ఆర్చరీలో కూడా భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న బొమ్మనేవారి ధీరజ్ గారు, దీపికా కుమారి గారు కూడా పథకాలు గెలవాలని కోరుకుంటూ మిగిలిన క్రీడాకారులు అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను.
మదనపల్లి ఫైళ్ల దగ్ధం కేసులో పాత్రధారులు ఎవరో అందరికీ బాగా తెలుసన్నారు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. tirupati జిల్లాలో పర్యటిస్తున్న మంత్రి తాజాగా పలు అంశాలపై మాట్లాడారు. మదనపల్లి ఫైలు దగ్ధం కేసు విచారణ సాగుతుందని, ఆధారాలు బయటపడితే పెద్దిరెడ్డి అయినా అరెస్ట్ అవ్వక తప్పదన్నారు. అధికారం ఉన్నప్పుడు పెద్దిరెడ్డి చేసిన అన్యాయాలు, అక్రమాలు అంతా ఇంతా కాదని, ప్రస్తుతం పెద్దిరెడ్డి మాటను ఎవరూ వినడం లేదు అన్నారు మంత్రి. పుంగనూరు నియోజకవర్గంలోని 3 రిజర్వేర్ల నిర్మాణంపై అధికారులతో చర్చిస్తామని, రిజర్వేర్ల నిర్మాణం పేరుతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచుకున్న వ్యక్తి పెద్దిరెడ్డి అన్నారు మంత్రి రాంప్రసాద్ రెడ్డి.
ఎక్కడికి ఇది?
tirupati విజయవాడ. అది వెంకటగిరి నుంచి విజయవాడ. అంటే.
అన్నా, 2 నిమిషాలు చేస్తానా? హలో, నేను 2 నిమిషాలు.
దీంట్లోనే ఉన్నాడు. ఎట్టే ఉన్నాడు, ఎట్టే ఉన్నాడు.
సార్ మీరు వెనక్కి రండి. హలో కార్తీక్.
ఆదేశం తన్మామవతు తద్భక్తారమవతు వీరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేదా నిరధే పదం ఆదేశం తన్మామవతు తద్భక్తారమవతు శంకర ప్రియనందన. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం వానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ, ఓం సర్వం శ్రీ ప్రసన్నగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణరమణ ఆపద ముక్కులవాడ అనాథ రక్షక. లేట్ అయింది మరొకసారి గట్టిగా. అలాగే, ఓకే ఓకే. అంతే సార్, ఇక్కడ పెట్టండి. అవునవును సార్. రాజాదిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.
అక్కడ కొట్టండి, కొట్టండి బాబు డ్రైవర్, కొట్టండి డ్రైవర్. గుమ్మడికాయ మధ్యలో. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఆ దేవుడు కొలువున్న తిరుమల కొండపై పొద్దున్నే దర్శనం చేసుకొని అక్కడ బాలాజీ బస్టాండ్ అయితేనే ఇక్కడ అలిపిరిలో బస్టాండ్ సందర్శించి మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏపీఎస్ఆర్టీసీలో ఎప్పుడూ లేని విధంగా ప్రతి ఒక్కరోజు పండుగ దినంగా ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఏ రోజు కొత్త బస్సు చూసిన పాపాన పోలేదు రాష్ట్ర ప్రజలు. సుమారు 1400 బస్సులు ఆర్డర్ పెడితే ఇప్పటికే ఈ 2 నెలల్లోనే 400 చిలుకు బస్సులు రోడ్లపైకి వచ్చేసాయి. ఇంకా 1000 బస్సులు ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేసేదానికి అతి త్వరలోనే అన్ని డిపోల నుంచి బయటకు రావడం జరుగుతూ ఉంది. సోదరులారా, ఒకటి గమనించండి, ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. 2 నెలలైంది ప్రభుత్వం ఏర్పాటు చేసి, చెప్పుకునేదానికి ఒకటి కాదు ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా మైనస్లో ఉన్న రాష్ట్ర బడ్జెట్ను ఎవరైనా ముఖ్యమంత్రి అయితే పారిపోయే కాలాలు ఇవి. ఈరోజు మా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎలక్షన్ల ముందు ఏ ఏ హామీలు ఇచ్చామో అవి తూచా తప్పకుండా ఒక్కొక్కటి ప్రజల కోసం చేరువ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఏవైతే చెప్పామో అవి సమకూరుస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఒకటోది, ఎక్కడ ఈ భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా సుమారు 65 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. ఒకటో విడత అయిపోయింది, రెండో విడత కూడా 4 రోజుల ముందు ఇచ్చాం. అలాగే ఎందరో మన కుటుంబాల్లో ఉన్న నిరుద్యోగులు ఉన్నారు. ముందు ప్రభుత్వాల్లో చాలీ చాలని జీతాలు ఇచ్చి 5,000 రూపాయలు ఇచ్చి 30 రోజులు ఊడిగం చేయించుకుంటా ఆయన మా ముఖ్యమంత్రి గారు డిఎస్సి, మెగా డిఎస్సి అనుకోండి, 16,000 ఉద్యోగాలకు సంతకం పెట్టి అతి త్వరలోనే నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్స్ రాసేదానికి సిద్ధం చేశాం. అలాగే ఏ దేశంలో అయినా రాష్ట్రంలో అయినా కులాలను మతాలను సెన్సస్ తీస్తారు. ఆ కులం వాళ్ళు ఎందురున్నారు, ఈ కులాలు ఎందురున్నారు. పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక మహోన్నతమైన ఆలోచనతో ముందుకు వస్తున్నారు. స్కిల్ సెన్సెస్ అని ఈ రాష్ట్రంలో ఎవరెవరు ఏ విధమైన నైపుణ్యతతో ఏ పని చేస్తే వాళ్ళ జీవన ప్రమాణాలు బాగుపడతాయి, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వచ్చు అని చెప్పి ఈ రాష్ట్రంలో స్కిల్ సెన్సెస్ తీసేదానికి కూడా ఈరోజు మా ప్రభుత్వం సిద్ధం చేసింది.
తిరుమల శ్రీవారిని ఈరోజు ప్రముఖ సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి దర్శించుకున్నారు. ఉదయం విఐపి విరామ సమయంలో ఆలయానికి చేరుకున్న రామజోగయ్య శాస్త్రి శ్రీవారిని దర్శించుకున్నారు. విరామ సమయంలో స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో స్వామివారి తీర్థ ప్రసాదాలు, వేద ఆశీర్వచనం అందించారు ఆలయ అర్చకులు. శ్రీవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, రాష్ట్రంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామిని ప్రార్థించానన్నారు ప్రముఖ సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి.
వర్ష
ఆగమానండి.
సార్ ఏం సార్ బ్యాగ్ లేదు ప్రాజెక్టా సార్? శివ ఓకే
కాకినాడ కాకినాడ.
మా గురూజీ ఆర్టికల్ మీద రాసినారు సార్. ఇంటర్వ్యూ చేసినాం కదా నేనే కదా.
అదంతా అడగలేదు నిన్ను. అయిపోయింది దాని గురించి మాట్లాడుతావు నువ్వు. దయచేసి చూడ.
ఏయ్ కావాలని ఏదో ఒకటి
1 సెకండ్.
నా పేరు 2 years అయిపోతుంది.
సరే బయలుదేరదాం. వచ్చేయండి సార్. ఫ్లైట్ ఓకే సార్, వచ్చేసాను సార్.
అదే ఇద్దరు వచ్చేయండి.
చాలు చాలు, వచ్చేయండి సార్ మెల్లగా.
అబ్బా
చాలు చాలు చాలు, రమేష్ రమేష్ దా.
అన్నా జరుపుకోనా?
చాలు, పోయిన దూరం మా ఊరు దగ్గర తీస్తారు.
లేదు సార్, కార్ వరకే సార్. అక్కడ వద్దులేనా, ఇక్కడ వద్దు.
వార్షికంగా ఎప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి రావడం ఆనవాయితీ. ఈసారి మరొక ప్రత్యేక కారణం, మా పెద్దబ్బాయి పెళ్ళి ఈ నెలలో జరుగుతుంది. స్వామివారికి మొదటి ఆహ్వాన పత్రిక అందజేద్దామని వచ్చాను. సో మా చిన్నబ్బాయితో వచ్చాను. సినిమా విషయాలు అంటే ఇక్కడ దేవుడి సన్నిధిలో ఎక్కువగా చాలా సినిమాలు వస్తున్నాయి, చాలా పాటలు వస్తున్నాయి. ముఖ్యంగా నిన్న దర్శనానికి బయలుదేరిన వెంటనే దేవర సినిమాలో పాట రిలీజ్ అయింది. అది బాగా మంచి విజయవంతమైంది. కృతజ్ఞతలు మరొకసారి. ఇలాగే నా ద్వారా మంచి మంచి పాటలు రాయించాలి స్వామి. Thank you.
తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయ మర్యాదల ప్రకారం మంత్రికి స్వాగతం పలికిన టీటీడీ అధికారులు దగ్గరుండి దర్శనం చేయించారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద ఆశీర్వచనం, స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు ఆలయ అర్చకులు. తిరుమల శ్రీవారిని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి శ్రీవారి శేష వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల రాంప్రసాద్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ స్వామి దర్శనార్థం తిరుమలకు విచ్చేసే భక్తుల సంఖ్య నానాటికి పెరుగుతూ వస్తుందన్నారు. భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఎలక్ట్రిక్ బస్సులను నడిపే విధంగా నిర్ణయించామన్నారు. ఏపీఎస్ఆర్టీసీలో పనిచేసే కార్మికులు తమ సమస్యలను తమ దృష్టికి తీసుకొచ్చారని, సమస్యలపై త్వరలోనే కార్మిక సంఘాలతో చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేశారు. మాజీ సీఎం జగన్ భద్రత విషయంలో టీడీపీ ప్రభుత్వం పటిష్టమైన భద్రత అందిస్తుందని చెప్పినా ఆయన భద్రత విషయంలో చిన్నచూపు చూడలేదని స్పష్టం చేశారు.
స్వామివారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడికి రావడం, ఆ భగవంతుని ప్రార్థించడం, ఆశీర్వాదం తీసుకోవడం, దీనికి కారణమైన మా రాయచోటి నియోజకవర్గ ప్రజలకు, అలాగే ఎమ్మెల్యేగా మంత్రిగా అవకాశం కల్పించిన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో పేద ప్రజల పక్షాన మేమున్నామంటూ గత 2 నెలలుగా ప్రవేశపెడుతున్న సంక్షేమ కార్యక్రమాలు అయితేనేం, చేపట్టే అభివృద్ధిపై సమీక్షలు అయితేనేం, మా మంత్రిమండలిలోనైతేనేం, అలాగే మా ఎమ్మెల్యేలు అయితేనేం ప్రజల కోసం ప్రజలతో పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈసారి అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రజలకు వచ్చే 5 సంవత్సరాల్లో ఏ కష్టాలు లేకుండా అభివృద్ధి పదంలో ఈ రాష్ట్రాన్ని నడిపించేదానికి మా ముఖ్యమంత్రి వర్యులు కంకణబద్ధులై ఉన్నారు. అలాగే ఈ రాష్ట్ర ప్రజలు మా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా గత ప్రభుత్వాల్లాగా కాకుండా ఇప్పుడు ప్రజల పక్షాన్ని నిలబడి ఏవైతే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రజలకు చేరువ చేసి మన్నలు పొందే విధంగా ఆ భగవంతుణ్ణి కోరడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పయంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి గారికి నిండు నూరేండ్లు ఆయుష్ ప్రసాదించాలని ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా.
తిరుమల శ్రీవారిని అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం VIP విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి శ్రీవారి శేష వస్త్రంతో సత్కరించారు. అనంతరం ఆలయం వెలుపలికి వచ్చిన స్నేహారెడ్డిని పలువురు పలకరించారు. ఆమెతో సెల్ఫీలు దిగడానికి పోటీ పడ్డారు.
వెనక తీయరా.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రానున్న వర్షాకాలం నేపథ్యంలో srikalahasti మురుగునీరు ప్రవాహంపై ప్రత్యేక దృష్టి. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఆదేశాల మేరకు కాల్వను శుభ్రపరిచే కార్యక్రమాన్ని ప్రారంభించిన అధికారులు. ప్యారిస్ ఒలింపిక్స్ లో సత్తా చాటుతున్న భారత క్రీడాకారులు. ఆర్చరీ క్రీడలో పతకాలు సాధించిన క్రీడాకారులను అభినందించిన srikalahasti క్రీడాకారులు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. మదనపల్లి ఫైల్ దగ్ధం కేసులో ఎంతటి వారినైనా ప్రభుత్వం వదిలే ప్రసక్తి లేదన్న మంత్రి. ఇవి ఇప్పటివరకు v2 news. నమస్తే.